అల్లం చట్నీ మనం హోటల్లో ఇది లేకుంటే డిసప్పాయింట్ అవుతాం. మనం డిసప్పాయింట్ అయ్యి అక్కడ తినాలని కూడా ఇంట్రెస్ట్ పోతుంది. అట్లా అంత ఫేవరెట్ ఉంటుంది ఒక్కొక్కళ్ళకి. అట్లా చేసింది మమ్మీ, హోటల్ స్టైల్లో చేసింది. అసలు ఎట్లుంటుందంటే మీరు హోటల్లో తిన్న ఫీలింగ్ రాకపోతే నన్ను అడుగుర్రి, మస్తు ఉంటుంది. దోశలు దీంట్లోకి దోశలు చేసింది మమ్మీ. ఈ దోశల రెసిపీ కూడా మన దాంట్లో ఉంటుంది, మన ఛానల్లో ఉంటుంది, చేసుకోర్రి.
అదే ముందు వస్తుంది అనుకుంటా.
అది ముందు వస్తుంది, ఇది ముందు వస్తుంది. కానీ అసలు ఈ దోశలు కూడా క్రిస్పీగా సూపర్ చేసింది మమ్మీ. మంచిగా పిండి ఎట్లా నానబెట్టాలి పక్కా కొలతలతోటి, ఇది కూడా పక్కా కొలతలతోటి. అసలు ఇట్లా అంటించుకుని అదిరిపోయింది చేసి, మస్తు చేసిన.
మంచిగా చేసిన హోటల్ స్టైల్లో ఏంటంటే 3 నెలలు నిల్వ ఉంటుంది. ఇది అల్లం తొక్క అంట నేను తెలంగాణ, అల్లం చట్నీ అంటారు, రెండు రకాలు అంటారు. మేమైతే అల్లం తొక్క అంట. మన భాషలో అయితే మారదు కదా ఇది విషయం. అట్లా ఉంటుంది, ఇట్లా తిందాం సరేనా? ఇక Netra ఫుడ్ ఛానల్కి వెళ్ళిపోయి పక్క చూసి మీరు అల్లం చట్నీ చేసుకొని లైకులు, కామెంట్, సబ్స్క్రైబ్. వెనకట పుట్టుతోటి వస్తాయి, ఈ పుట్టుతోటి వస్తాయి. ఇక ఏంటంటే ఇక మనం ముందు ముందు లైక్లు ఇది లైక్లు ఇస్తుంటే మేము ముందు ముందు నేను ఉంటా. ఇక మీరైతే ఇక తిని ఎంజాయ్ చేయండి.
మహా అద్భుతం, అద్భుత, సూపర్ వస్తుంది.